అబ్బా, ఈ రాఖీ వంకతోటన్నా అన్న వాళ్ళని కలవచ్చు. ఎన్ని రోజులైతుందో అన్నయ్య వాళ్ళని కలవక, చాలా రోజులైతుంది. రాఖీ తోటన్నా అన్నయ్య వాళ్ళని కలిసి ప్రేమ ఆప్యాయతలు పంచుకోవచ్చు.
అవో వస్తుంది అవ్వ రాఖీలు ఎత్తుకొని. ఇక పైసలు ఇక ఏమైనా తెచ్చేది 10 రూపాయలు, నాకు 100 పెట్టలేదు, 200 చీర తెచ్చిర్రు, 300 చీర తెచ్చిర్రు అంటారు. అయ్యో వాళ్ళకుంటే సరిపోయినా ప్రేమ మనకు లేకుండా సరేనా? మనకు లేరు ఆడపిల్లలు, మన ఆడపిల్లలు కట్టుకోరా?
అయ్యో పోంతి అమ్మ, అన్నదమ్ములు లేరు కదా, రాఖీ కట్టడానికి వస్తుంది. అట్లా గట్టిగా అనకు, వింటే బాధపడుతుంది.
అన్నదమ్ములు లేదంటే వేస్ట్, ఎవరింటికి రావద్దు. ఉంటే కట్టుకోవాలి, లేకపోతే లేదు.
ఏమైందిరా? ఏమైంది? ఆ? తొందరనే పోయినావు, తొందరనే వచ్చినావు. ఆ? కట్టేసినావా? ఏమన్నారు? ఎంత పెట్టారు? ఏంది కట్టి?
ఎవరింటికి పోవద్దు బావా. సొంత అన్నదమ్ములు ఉంటే ఓ పెట్టి కట్టుకోదు, లేకపోతే లేదు.
ఎందుకేమి?
మా చిన్నమ్మ నేటో పైసల కోసం అని వచ్చిందట. 10 రూపాయల రాఖీ పట్టుకొని వందలు 200 చీరలు పెట్టాలి, వందలు 200 ఇవ్వాలి వాళ్ళకని మాట్లాడుకుంటున్నాను బాబా. బయట నుంచి బయటికే వచ్చేసిన.
ఏ ఉక్కో ఉక్కో ఏ ఏడవద్దు. అన్నదమ్ములే ఉండాలారా? అన్నదమ్ములకే కట్టాలని ఏం లేదు అది రాఖీ. ఆ? అది విజయానికి చిహ్నం కట్టేది రాఖీ. సో ఎవరికైనా కట్టుకోవచ్చు. నేను లేనా నీకు? నాకు కట్టు, నాకు కట్టు, రాఖీ కట్టు. స్టాప్.
రక్షాబంధన్ అనేది అన్నదమ్ములకే కాకుండా ఎవరికైనా కట్టుకోవచ్చండి. మనకు రక్ష కల్పిస్తారు అనుకునే వాళ్ళకి విజయానికి చిహ్నంగా మనం కట్టుకోవచ్చు. ఇది ఎలా ప్రారంభమైందంటే, పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య జరిగిన యుద్ధంలో దేవతల రాజైన దేవేంద్రుడు ఓడిపోయి అమరావతిలో తలదాచుకుంటాడంట. ఈ విషయం గమనించిన దేవేంద్రుని భార్య అయిన ఇంద్రాణి దేవేంద్రునికి ఉత్సాహం కల్పించాలని ఒక రక్షణ కట్టాలనుకుంటుంది. సరిగ్గా అదే రోజు శ్రావణ పూర్ణిమ కావడంతో పార్వతీ పరమేశ్వరులు లక్ష్మీనారాయణలను పూజించి ఆ రక్షణలను దేవేంద్రునికి కడుతుంది. ఆ తిరిగి దేవేంద్రుడు ఆధిపత్యాన్ని వహిస్తాడు. అప్పటి నుంచి రక్షాబంధనం అనేది స్టార్ట్ అయింది. సో ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ రక్షాబంధనం అనేది సొంత అన్న తమ్ములు అక్క చెల్లెళ్ళని కాకుండా ఎవరు ఎవరికైనా కట్టుకోవచ్చు. వాళ్ళ విజయం సాధించాలి, మా అన్నలు కానీ మా తమ్ములు కానీ ఇంట్లో మన భర్తలు కానీ ఎవరైనా కానీ విజయం సాధించాలి అనుకునే వాళ్ళు కట్టుకోవచ్చు. సో ప్లీజ్ ఫ్రెండ్స్, మీ ఇంటికి ఏ ఆడపడుచు వచ్చినా గానీ రాఖీ కట్టించుకోండి. రాఖీ కట్టించుకొని మంచి ప్రేమతోటి మంచి నీళ్ళు ఇచ్చినా సరే కానీ వాళ్ళ మనసును మాత్రం బాధ పెట్టకండి, వాళ్ళ మనసులు బాధపడేలా మాట్లాడకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.